హాయ్ అండి, welcome back to FreddyJenni's kitchen. నేను మీ ప్రియాంక. ఇవాళ మన రెసిపీ వచ్చేసి రొయ్యల కూర అండి. ఇంట్లోనే ఈజీగా ఇలాగా రొయ్యల ఇగురు చేసుకున్నామంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈజీగా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తున్నాను. ప్రాసెస్లోకి వెళ్ళినట్లయితే ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని కళాయి పెట్టుకోవాలి. ఇందులోనికి మనము టూ స్పూన్స్ వరకు ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఆయిల్ అంతా కూడా హీట్ ఎక్కాక ఇప్పుడు ఇందులోనికి మనము రెండు మీడియం సైజ్ ఆనియన్స్ అనేవి ఇలా ముక్కలుగా కోసుకొని ఇందులోనికి యాడ్ చేసుకోవాలండి. ఆనియన్స్ వేసుకున్నాక ఒకసారి ఫ్రై చేసుకోవాలి. ఇందులోనికి అలానే రెండు పచ్చిమిరపకాయలు, అలానే వన్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ కూడా మీడియం ఫ్లేమ్లో బాగా ఫ్రై చేయాలి. ఇలాగ ఆనియన్స్ అన్నీ కూడా మనకి కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకున్నాక ఇందులోనికి పెద్ద సైజ్ టమాటాని ఒకటి యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు రెండు కూడా ఇలా బాగా కలుపుకొని ఇందులోనికి మనము హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపును యాడ్ చేసుకోవాలి. అలానే ఇందులోనికి హాఫ్ స్పూన్ వరకు సాల్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. సాల్ట్ పసుపు ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఇలాగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటూ ఇలా కలుపుకోవాలి. టమాటాలు అనేవి బాగా మెత్తగా గుజ్జులాగా అవ్వాలండి. అప్పుడే మనకి గ్రేవీ అనేది కరెక్ట్గా ఉంటుంది. ఉల్లిపాయలు టమాటీలు ఇలాగా మనము ఆయిల్లోనే మెత్తగా అయ్యే వరకు ఫ్రై చేసుకుంటూ ఉండాలి. ఇదంతా కూడా చూసారు కదా, మెత్తగా అయ్యింది. ఇప్పుడు ఇందులోనికి వన్ స్పూన్ వరకు కారంని యాడ్ చేసుకోవాలి. కారం వేసుకున్నాక హాఫ్ స్పూన్ జీలకర్ర పొడి, హాఫ్ స్పూన్ ధనియాల పొడి కూడా ఇందులోని యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ కూడా ఒకసారి బాగా ఈ విధంగా కలుపుకోవాలి. ఇవన్నీ కలుపుకున్నాక ఇందులోనున్న ఆయిల్ అనేది సపరేట్ అవుతుంది చూడండి. ఇలాగ ఆయిల్ అంతా సపరేట్ అయ్యాక ఇప్పుడు ఇందులోనికి మనము కడిగి పక్కన పెట్టుకున్న రొయ్యల్ని యాడ్ చేయాలి. ఇక్కడ నేను పెద్ద రొయ్యలు వండుతున్నానండి. ఇవి హాఫ్ కేజీ రొయ్యలు. ఈ రొయ్యలు కూడా ఒకసారి వేసుకొని ఇలా బాగా కలుపుకోవాలి. ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటూ ఇలా కలుపుకున్నట్లయితే రొయ్యల్లో ఉన్న వాటర్ అంతా కూడా మనకి పైకి వస్తూ ఉంటుంది. ఈ వాటర్ అంతా కూడా మనం ఇంకే వరకు ఇలాగా త్రీ టు ఫోర్ మినిట్స్ వరకైనా ఈ రొయ్యల్ని ఇలాగా ఆయిల్లోనే వేపుకుంటూ ఉండాలి. అప్పుడు రొయ్యల్లో ఉన్న వాటర్ అంతా కూడా మనకి సపరేట్ అయ్యే వరకు ఈ విధంగా వేపుకోవాలి. ఇవన్నీ కూడా బాగా దగ్గర పడే వరకు ఈ విధంగా వేపుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు ఇందులోనికి మనము వాటర్ అనేది యాడ్ చేయాలి. చూసారు కదా, ఇది బాగా దగ్గరకు పడింది. ఇప్పుడు ఇందులోనికి వన్ కప్ వరకు నేను ఇక్కడ వాటర్ యాడ్ చేస్తున్నాను. అంటే త్రీ హండ్రెడ్ ఎంఎల్ వాటర్ అనేది నేను ఇందులో యాడ్ చేశాను. ఇప్పుడు హై ఫ్లేమ్లో పెట్టుకుంటూ ఇలా ఫైవ్ మినిట్స్ ఈ రొయ్యలు అనేవి ఉడకబెడితే సరిపోతుందండి. ఇది మనకి కొంచెం దగ్గరికి అవుతుంది.
చూసారు కదా, వాటర్ అంతా కూడా ఇంకిపోయి మనకి గ్రేవీ కన్సిస్టెన్సీ వచ్చింది. ఇప్పుడు ఈ స్టేజ్లో మనము కొంచెం కొత్తిమీరని యాడ్ చేసుకొని ఒకసారి కలుపుకుంటే సరిపోతుంది. చూసారు కదా, మనకి బాగా దగ్గరికి అయ్యింది. ఈ స్టేజ్లో మనం స్టవ్ ఆఫ్ చేసుకొని వేడి వేడిగా సర్వ్ చేసుకున్నట్లయితే ఈ కర్రీ అనేది చాలా బాగుంటుందండి. సింపుల్గా ఇంట్లోనే ఎటువంటి మిక్సీలో పట్టకుండా సింపుల్గా ఇలా చేసుకున్నట్లయితే చపాతీతోనైనా రైస్తోనైనా చాలా పర్ఫెక్ట్గా కుదురుతుంది. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడైనా ఇంట్లోని మనము ఒకవేళ రొయ్యలు వండుకోవాలన్నా ఈ విధంగా చేశారంటే రుచి అయితే వేరే లెవెల్ అంతే. మీరు ఒకసారి ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో మీ ఫీడ్బ్యాక్ని మా కామెంట్స్లో తెలియజేయండి. మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.